Welcome to our channel. Shani amavasya ఈ నెల 23వ తేదీన శని అమావాస్య రాబోతోంది. శని అమావాస్య వేళ పుష్యమి నక్షత్రంలోని శుక్రుడి సంచారం రాబోతోంది. దీని ఫలితంగా ఊహించినటువంటి ఎన్నో పరిణామాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈసారి శని అమావాస్య వేళ శుక్రుడు పుష్య నక్షత్రంలోనికి ప్రవేశిస్తాడు. ఈ సమయంలో కొన్ని రాశుల వారికి విశేష ప్రయోజనాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం నవగ్రహాల శుక్రునికి ప్రేమ, అందం, కళ, ఆనందానికి ప్రతీకగా భావిస్తారు. శనిదేవుడిని కర్మలకు, న్యాయానికి అధిపతిగా పరిగణిస్తారు. ఇదిలా ఉండగా ఈ ఏడాది ఆగస్టు 23వ తేదీ శనివారం రాత్రి 8:42 శనిదేవుని ప్రత్యక్ష నక్షత్రమైన పుష్య నక్షత్రంలో శుక్రుడు సంచారం చేస్తాడు. నక్షత్రాల్లో పుష్య నక్షత్రానికి అత్యంత పవిత్రంగా భావిస్తారు. ఈ సమయంలో కర్కాటకం, కన్య సహా ఈ రాశుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు వస్తాయి. వైవాహిక జీవితంలో విభేదాలన్నీ తొలగిపోతాయి. ఈ సందర్భంగా శని అమావాస్య నుంచి కూడా ఏ రాశుల వారికి శుభ ఫలితాలు రాబోతున్నాయనే విషయం గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి ఈ యొక్క శని అమావాస్య నుంచి శుభ ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలను పొందుతారు. మీ యొక్క కుటుంబ జీవితంలో సంతోషంగా కూడా ఉంటుంది. ఆరోగ్యపరంగా మెరుగ్గా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు వింటారు. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు కూడా కొన్ని మంచి ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం ఉంది. ఆరోగ్యం పరమైనటువంటి సమస్యలన్నీ కూడా బయటపడతారు. బంధువుల్లో సత్సంబంధాలు పెరుగుతాయి. ఈ కార్యక్రమాలు, ఈ పనుల్లో మీరు మతపరమైన యాత్రకు వెళ్ళే అవకాశాలు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇది వీరికి స్వర్ణయుగంగా చెప్పుకోవచ్చు. జీవితంలో కష్టపడి పనిచేసి ఉన్నత శిఖరాలకు ఎదగటానికి ఇది ఒక అతి అద్భుతమైనటువంటి టైంగా చెప్పుకోవచ్చు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. అమావాస్య పౌర్ణమి గడియల్లో గ్రహాల్లో ఎన్నో మార్పులు వస్తూనే ఉంటాయి. ఇలాంటి మార్పులు జీవితంలో వచ్చినప్పుడు మనం చేసే ప్రతి పనులను కూడా విజయాలు తప్పకుండా వస్తూ ఉంటాయి. అలాంటి ఫలితాలు ఇప్పుడు ఈ రాశి వారు చూడబోతూ ఉన్నారు. వృషభ రాశి వారికి ఇది ఒక అద్భుతవంతమైన, యోగవంతమైన, అత్యంత యోగవంతమైనటువంటి రోజులుగా ఉండబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అత్యంత శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా కుటుంబ పరంగా కూడా చాలా అనుకూలంగా కూడా ఉండబోతూ ఉంది. ఏవైతే అడ్డంకులు మీ జీవితంలో వృత్తిపరంగా, ఉద్యోగపరంగా వస్తూ ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. వృత్తిపరంగా ఇది సువర్ణ అవకాశము. ఉద్యోగుల ప్రమోషన్స్, జీతాల పెంపు కూడా దొరుకుతుంది. అధికారుల నుంచి పూర్తి మద్దతు లభించబోతుంది. మీలో కూడా ఆత్మవిశ్వాసం పెరిగి కొత్త బాధ్యతలు స్వీకరించడానికి ఎంతో ఉత్సాహంగా ఉండబోతున్నారు. మీ ప్రయత్నాలన్నీ కూడా ఫలించబోతూ ఉన్నాయి. కొన్ని అనుకూలమైన ప్రయాణాలు కూడా చేస్తూ ఉంటారు.
అదేవిధంగా పనివారం నుంచి మానసిక ఒత్తిడి నుంచి బయటపడతారు. చిన్న చిన్న అబద్ధాలు కుటుంబంలో ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ఆర్థిక పరంగా అద్భుతంగా ఉంటుంది. గురుడు కూడా ధనస్థానంలో ఉండడం వల్ల ఆర్థిక పరిస్థితి గణనీయంగా పెరుగుతుంది. రాబడి కూడా పెరుగుతుంది. ఆభరణాలు కొనుగోలు చేస్తారు. భూమి, ఇల్లు లేదా వాహనాలు కొనుగోలు చేయడానికి కూడా ఇది ఒక అత్యంత అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా కూడా అద్భుతంగా ఉంటుంది. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. శుభవార్తలు వింటారు. మీ జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. ఊహించినటువంటి బహుమతి లేదా శుభవార్తలు వింటారు. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి తప్పకుండా వివాహం కుదురుతుంది. ముఖ్యంగా ఆరోగ్యపరంగా ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశివారు కర్కాటక రాశివారు. ఈ రాశి వారికి యొక్క శని అమావాస్య వేళ అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు కొన్ని శుభవార్తలు వింటారు. ఆర్థిక పరిస్థితి గణనీయంగా పెరుగుతుంది. మీ ఆదాయం గణనీయంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. సమాజంలో మీ గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. అవివాహితులు ఎవరైతే ఉన్నారో వారి వివాహాలు రాబోతూ ఉన్నాయి. మంచి అవకాశాలు వస్తాయి. కెరీర్ పరంగా కూడా ముందడుగు వేస్తారు. కర్కాటక రాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా అమోఘంగా ఉండేటటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. ముఖ్యమైనటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. గృహ, వాహన సౌకర్యాలకు సంబంధించి ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు కూడా సాహసాలు చేయకపోవడం చాలా మంచిది. ప్రతి పనులను కూడా శ్రమ ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా మీ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఉద్యోగం, పెళ్లి ప్రయత్నాలు కూడా ఫలించబోతూ ఉన్నాయి. ఆదాయానికి ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు. ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో కూడా సొంత నిర్ణయాలు తీసుకోవటం వల్ల చాలా మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. తలపెట్టిన ప్రతి పని కూడా నెరవేర్చుతారు. వృత్తి ఉద్యోగాల్లో కూడా సహోద్యోగులకు సహకారంతో ముందడుగు వేస్తారు. పిల్లలు కూడా చదువుల్లో రాణిస్తారు. అవసరాలకు డబ్బు కూడా చేతికి అందే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి కన్యారాశి వారు. ఈ రాశి వారికి యొక్క అమావాస్య రోజున అనేక ప్రయోజనాలు కలుగుతాయి. ఈ కాలంలో కెరీర్ పరంగా మంచి పురోగతి సాధిస్తారు. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు కార్యాలయంలో సానుకూల ఫలితాలు వస్తాయి. కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. మీ వ్యక్తిగత జీవితంలో సంతోషంగా ఉంటారు. ఇల్లు, వాహనం కొనాలనుకునే వారి యొక్క కోరిక తప్పకుండా నెరవేరుతుంది. కృషితో ముందడుగు వేస్తారు. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు పదోన్నతులు, జీతభత్యాలు కూడా పెరుగుతాయి. ఎన్నో శుభ పరిణామాలు కన్యారాశి వారికి రాబోతూ ఉన్నాయి. ఆర్థిక పరంగా, ఆస్తి పరంగా వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో శ్రవ్యంగా సాగిపోతూ ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో కూడా ఎన్నో లాభాల పంట పండబోతూ ఉంది. కుటుంబ జీవితంలో కూడా జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో ముందడుగు వేస్తారు. ఆర్థిక లావాదేవీలన్నీ కూడా సద్దుమణుగుతాయి. ఆర్థికంగా ముందడుగు వేస్తారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి.
ఆరోగ్యము కూడా కుదుటపడుతుంది. బంధుమిత్రులతో కూడా విందు వినోదాల్లో పాల్గొంటారు. దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఎన్నో శుభవార్తలు వింటారు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. మరి అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి తులారాశి వారు. ఈ రాశి వారికి యొక్క అమావాస్య రోజు ఏర్పడినటువంటి యొక్క యోగం వల్ల ఈ రాశి వారికి పెండింగ్లో ఉన్న ప్రతి పని కూడా, ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న ప్రతి పని కూడా పూర్తి చేసిస్తారు. ఈ రాశి వారికి యొక్క ఈ కాలంలో మీరు అనేక మార్గాలలో ఎన్నో విజయాలను సాధిస్తారు. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు కూడా ఉన్నత అధికారుల నుంచి పూర్తి మద్దతు పొందుతారు. మీ ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు అనేక అవకాశాలు వస్తాయి. ఆర్థిక పరిస్థితి గణనీయంగా పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి తులారాశి జాతకులకు. ముఖ్యంగా ఈ రాశి వారికి వృత్తి వ్యాపారాల్లో ఎన్నో అదృష్టాలు వస్తాయి. ఉద్యోగులకు, నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు వస్తాయి. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్ళటము జరుగుతుంది. కుటుంబంలో పెళ్లి, గృహప్రవేశం తదితర శుభకార్యాలు జరుగుతాయి. మీ మాటకు చేతకు కూడా విలువ అనేది పెరుగుతూ ఉంటుంది. పెండింగ్ పనులు వ్యవహారాలన్నీ కూడా సునాయాసంగా పూర్తి చేసేస్తారు. ఆదాయం సంతృప్తిగా ఉంటుంది. చాలా వరకు ఉపశమనం పొందుతుంది. జీవిత భాగస్వామితో వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. ఇంట్లో సామరస్య వాతావరణం ఉంటుంది. కొద్ది ప్రయత్నంతోనే ఎన్నో లాభాలను చూస్తారు. శుభవార్తలు వింటారు. ఇది ఒక మీకు అతి అద్భుతమైనటువంటి టైంగా చెప్పుకోవచ్చు. తరువాత రాశి వృశ్చిక రాశి వారు. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. చాలా ప్రయోజనంగా ఉంటుంది. ఈ కాలంలో మీ ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. గతంలో పెట్టిన పెట్టుబడులు మంచి ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో మీరు కొన్ని శుభవార్తలు వింటారు. వ్యాపారంలో కొన్ని ఒప్పందాల ద్వారా మంచి ఫలితాలను పొందబోతూ ఉన్నారు. కెరీర్ పరంగా ముందడుగు వేస్తారు. ఈ రాశి వారికి ఆదాయానికి లోటు అనేది ఉండదు. గృహ వాహన ప్రయత్నాలు చాలా వరకు సఫలమవుతాయి. కొద్ది ప్రయత్నంతోనూ కూడా ఆర్థిక పరిస్థితులన్నీ మెరుగుపడతాయి. అనుకోకుండా అదృష్టం తోడవుతుంది. ముఖ్యమైన వ్యవహారాల పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఇంటా బయట చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన దానికంటే ఎక్కువ ఫలితాలు వస్తాయి. ఆశించినటువంటి ఎన్నో శుభవార్తలు వింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.